హాయ్ ఫ్రెండ్స్, నేను ఒకటి ఏం మాట్లాడాలనుకుంటున్నా అంటే ఒకటే చిన్న మాట. మీరందరు చెడు కామెంట్లు పెట్టే వాళ్ళకి మాత్రమే, మీరు ఎవరు మిగతా వాళ్ళు బాధపడొద్దు అక్క అన్నలందరికీ చెప్తున్నా. ఈ నా చెడు కామెంట్ పెట్టే వాళ్ళ కోసానికి నేను వీడియో చేస్తున్నాను. అసలు మీరు కామెంట్ పెట్టి ఏం చేస్తారు? అసలు ఏమీ చేయలేరు కదా. ఒక మొక్క ఎదుగుతుంటే దానికి వాటర్ పోసి ఇట్లా నీళ్ళు పోసి సాదాలి అనుకోవాలి కానీ దాన్ని ఆడికే సుంచేయాలి, దాన్ని ఆడికే నరికేయాలన్న ఆలోచన తప్పన్న మీకు. అది ఇంట్లో ఒక ఫ్యామిలీలో అందరు సపోర్ట్ ఉంటే ఒక ఆడపిల్ల ఎవరైనా ఒక పని చేస్తే, ఒక పని నచ్చితేనే అది పైకి వస్తాం. అట్లాంటప్పుడు నేను చేసే పని నా ఫ్యామిలీకి నచ్చింది, అందరికీ నచ్చింది. మీకు ఎందుకు నచ్చపోవచ్చు? నచ్చపోతే ఓకే వదిలేసేయండి, నా వీడియో చూడకండి. మీరు నచ్చని వాళ్ళు చూడొద్దు, నచ్చిన వాళ్ళే చూడండి. నాకు నచ్చిన వాళ్ళు చూసేవాళ్ళు 5,10,000 మంది నాకు సపోర్టు. దాంట్లో ఒక్కరిద్దరు నాకు చెడు కామెంట్ల వాళ్ళు, వాళ్ళతోటి నాకు వచ్చే వరద ఏమీ లేదు. మీరు చెడు కామెంట్ పెడితే మేము డిలీట్ చేసి అక్కడ పడేస్తాం దాన్ని. అదే మంచి కామెంట్ పెడితే మేము గుండెలో దాచిపెట్టుకుంటాం. మా ఆయన నాకు చెప్తాడు, hemalatha నీకు ఇంత మంచి కామెంట్ వచ్చిందని. చెడు వస్తే ఏ రోజు నాకు చెప్పాడు, అది నాకు తెలియదు, నేను చదువుకోలే. మీరు పెట్టి కూడా వేస్ట్ అది కామెంట్, తెలుసా మీకు? అస్సలు విషయం అర్థం కావట్లేదు. మీరు కామెంట్ పెట్టినా నాకు నో ప్రాబ్లము, కాకపోతే నాకు తెలిసింది కాబట్టి నేను ఈ వీడియో చేస్తాను చేస్తున్నాను తప్పిస్తే మీకోసం చెడు కామెంట్ పెట్టే ఆడవాళ్ళు ఉన్నారు, దాంట్లో మగవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకు ఆడవాళ్ళే శత్రువులని అందుకనే అంటారు. ఒక ఆడామె ఎదుగుతుంటే ఇంకొక ఆడామె ఓర్వలేక అలాంటి కామెంట్ పెడుతుంది అన్నమాట. ఆమె ఓర్వ పెట్టినంత మాత్రం నేను ఎందుకు ఫీల్ అవుతాను? నేను అస్సలు ఫీల్ కాను. నువ్వు ఎదగలేక నాకు కామెంట్ పెడుతున్నావు, నేను ఎదగొద్దని. కానీ నీ మూలాన నేను ఎందుకు ఆపుకుంటా వీడియోస్? నేను అస్సలు ఆపుకోను. హిందీ వచ్చా నీకు, హిందీ పాట నీకు సెట్ కాలేదన్నారు. నాకు హిందీ వస్తుంది ఆల్రెడీ, నేను దానికి అర్థం తెలిసి నేను వీడియో చేసిన. నాకు అర్థం తెలియదు నేను చెయ్యను. నేను చదువుకోకున్నా సరే దానికి అర్థం ఉంటే నేను ఒక వీడియో చేస్తాను. నా వీడియో ఇంతమందికి నచ్చిందక్క, ఇంతమంది నా సపోర్టురు. నువ్వు ఒక్కదాని చెడు కామెంట్ 10 సార్లు పెట్టినా నాకు నో టెన్షన్. నువ్వు 3 సార్లు పెట్టినావు, నువ్వు పెట్టి నువ్వేం ఉద్ధరిస్తావు దాంట్లో? నువ్వు చదువుకొని పెడుతున్నావు, నేను చదువుకోకుండా నాకు అర్థం తెలుసు, తెలుసా? నీకు తెలియదు ఆ విషయం. నాకు హిందీ వస్తుంది, నాకు అన్నీ వస్తాయి, ఒక చదువు రాదు. నీకు తెలియదు అది విషయం, నీకు తెలియక నువ్వు ఆ కామెంట్ పెట్టినావు తెలుసా? అది అర్థం చేసుకో. ఇంట్లో నువ్వు ఒక ఆడామె, ఒక ఆడామను ఏలు పెట్టి చూపించే ముందు చదువుకోకుండా ఇంత కష్టపడుతుందా, వీడియోస్ అంటే ఎంత కష్టం ఉంటుంది, యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరు తెలుస్తుంది ఎంత కష్టం ఉంటుంది యూట్యూబ్లా అని. చేసేదానికి నాకు ఇబ్బంది, నాకన్నా ఎక్కువ మా ఆయనకి ఇబ్బంది. దాన్ని వీడియోలు అప్లోడ్ చేయడం, టైం టు టైం చేయడం ఎంత రిస్క్ ఉంటుందో తెలుసా? ఊకనే పైకి రామక్క, ఒక పని చేస్తే దానికి ఎన్నో ఉంటాయి. ఒక చెట్టుని పెడితే అది ఊకనే ఏనుకుంటుందా? దానికి నీళ్లు టైం టు టైం పోయాలి, మందులే అన్నీ ఉంటాయి. మేం చేసే పని కూడా అదే ఉంటది. నీకేం పని లేదా, నీకేం పాట లేదా? అదే నాకు ఒక పని అక్క, నేను చదువుకున్న నాకు ఒక జాబ్ లెక్క అది. ఇంకా నేను అది చేసుకోవాలి ఖచ్చితంగా. కూలికి పోతే డబ్బులు ఎట్లొస్తాయో నేను ఇది కూడా అంతే చేసుకుంటేనే నాకు మనీ వస్తది, లేకపోతే నాకెట్లొస్తాయి పైసలు? అందులో రావు కదా.
నువ్వు టైం పాస్, నీకు ఎక్కడ పొద్దు పోలేక ఇంట్లో కూర్చొని ఏరి పడలేక నువ్వు అట్లాంటి కామెంట్లు పెడతావు తెలుసా నీకు? అసలు నీకు పని పాట ఉన్నా అయితే నువ్వు అట్లాంటి కామెంట్ పెట్టవు. కామెంట్ హేమలత మంచిగా చేసినావు ఏదో ఒకటి పెట్టేసి వదిలేస్తావు. పని పాట లేక అన్ని ఇట్లా బుర్రలు ఆలోచించుకుంటావు ఇంట్లో కూర్చొని. ఎట్లా అంటే పిచ్చెక్కినామ లెక్క ఆలోచించుకొని ఈమె ఏదో ఎదుగుతుంది, ఈమెకి ఎందుకు అవసరమా, చదువుకుని ఆమె ఇట్లా చేస్తుంది, నేను చదువుకొని ఇంట్లో కూర్చుంటున్నా అనుకుంటావో నీ ప్రాణానికి ఏమనుకుంటున్నావో నాకైతే తెలియదు. నువ్వు నాకు శత్రువు కాదు, నేను నీకు శత్రువుని అయిపోయాను. ఎందుకు శత్రువు అయినా నాకు కూడా తెలియదు అసలు. నువ్వు ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు. కాకపోతే నాకు ఇంతమంది నీకు మంచిగా రిప్లై ఏమని ఇచ్చిర్రు, నీకు అవసరమా ఆమె గురించి? వాళ్ళు ఎవరు? నాకు యూట్యూబ్ ఫ్యామిలీ అంతే, అందరు ఫ్యామిలీ, అందులో నువ్వు కూడా ఒక ఫ్యామిలీ. కానీ నీకెందుకు నేను నచ్చక నువ్వు కామెంట్ పెట్టినావు నాకు అర్థం కాలే. నువ్వెందుకు పెడతావు? లేడీస్కి లేడీస్ ఎప్పుడు శత్రువు ఉండదు తెలుసా. నేను ఎంత మందికి హెల్ప్ చేస్తా తెలుసా, నేను తెలిసినంత, నేను చదువుకోని దాన్ని నేను 10 మందికి సాయం చేస్తా. నీకు అలాంటి గుణం ఉంటే ఎప్పుడైనా సరే ఇలాంటి కామెంట్ పెట్టకు. ఎవ్వరు నాకు పెట్టడకని కాదు, నా వీడియో చూడకుంటే నచ్చకుంటే డిలీట్ చేసుకో నువ్వు, కాకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకో, తప్పు లేదు దాంట్లో. నువ్వు ఒక్కదాన్ని చూస్తే నేనేం బాగుపడలేను, నీ మూలానే నేను వరదిల్లలేను, దీంట్లోనే ఏం బతికిపోను. నాకు కష్టం చేతనవుతుంది, నేను కష్టం చేసుకుంటా, నేను బతకగలుగుతా. నేను యూట్యూబ్ మూలాన్నే బతుకుతున్నాను కూడా నీకు చెప్పను. నాకు ఇంతమంది సపోర్ట్ ఉంది, నువ్వు ఒక్కదాన్ని సపోర్ట్ చేయకపోతే దాంట్లో నష్టం ఏమీ లేదు నాకు. నువ్వు ఒక లేడీని ఒక లేడీస్ ముందు ఒక అట్లా చిన్న పరిస్తే నీ ఇంట్లో నువ్వు కూడా ఉన్నావు, నువ్వు ఒక ఛానల్ ఎప్పుడన్నా పెట్టొచ్చు, చెయ్యొచ్చు. అప్పుడు నిన్నేమంటారు తెలుసా, నిన్ను కూడా అంటారు ఇలాంటి వాళ్ళు. అట్లా ఒకరికి అవకాశం ఇవ్వద్దు ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకో. ఒక అన్న పెట్టొచ్చు, ఒక అక్క పెట్టొచ్చు. ఒక అన్న పెట్టినా కానీ ఆయనకు అక్కనో చెల్లెనో ఉంటది కదా, వాళ్ళని వాళ్ళు అంటే వాళ్ళు ఓర్చుకుంటారా? అట్లుండదు కదా. ఈ రోజు కూడా కామెంట్లు చూసి నాకు మా తమ్ముడే చెప్పిండు అక్క నీకు ఇట్లా వచ్చింది అని. అట్లాంటి వ్యక్తి నువ్వు కూడా ఒక వ్యక్తివి. అయ్యో మా చెల్లెకి పెడితే ఇట్లా ఉంటుందా అని నీకు కూడా అర్థమవుతుంది. మీ చెల్లె చేస్తే ఆ పనులు, మీ అక్కనో మీ చెల్లెనో చేస్తే మీకు అర్థమవుతుంది, నీ భార్యనో చేస్తే నీకు అర్థమవుతుంది. అది అర్థం లేకుండా కామెంట్లు పెట్టకండి. కామెంట్లు పెట్టడం అసలు వేస్ట్. మీరు నేను చదువుకోవాలి, నాకేం తెలియదు, నేను చదువుకోకున్నా నేను మంచి గుణం ఉంది నాకు, మంచి తనం ఉంది, నేను ఇంతమందిలో గెలుచుకున్నా అంటే అది మీరు అర్థం చేసుకోండి ఫస్ట్. నాకు కామెంట్ పెట్టే ముందు మీరు ఎట్లా అనుకొని పెడుతుర్రో, నాకు కామెంట్ దేనికోసం పెడుతుర్రో కూడా ఏం ఆశించి పెడుతుర్రో నాకైతే అర్థం కావట్లేదు. అది అసలు తప్పన్న. ఎవరైనా సరే కామెంట్ పెట్టకండి నాకు. నేను చదువుకోలేదని 100 సార్లు చెప్తున్నా. నాకు హిందీ వస్తుంది, మీరు హిందీ పాట ఎందుకు చేస్తుర్రు, నీ మొహం లెక్కనే చేసినావు, నాకు అర్థం తెలుసు. నువ్వు నేరుగా నా నెంబర్ పెడతా, నువ్వు నెంబర్ పెట్టమంటే నాతోటి హిందీ మాట్లాడు, అప్పుడు చెప్తా నీకు నేను ఏంది అన్నది. నేను వీల్స్ ఎట్లా పడితే అట్లా చేస్తావు, నేను అడ్డగోలు చేయలేదు తెలుసా అన్న. నేను మంచి వీల్స్ చేస్తా, నేను మంచిగా చేస్తా కాబట్టి ఇంతమందిని మనసు గెలుచుకున్నా. నీ ఒక్కరే తోటి నేను బాగుపడలే, అంతమందితోటి బాగుపడ్డా నేను. అట్లాంటప్పుడు అంతమందికి లేని బాధ నీకు ఒక్కనికి ఎందుకు వస్తుంది?
5,10,000 మందిలా నువ్వు ఒక్కరికి నచ్చలే. ఒక ఆడామ ఒక మొగ ఆయన ఇద్దరు. వాళ్ళిద్దరికి నచ్చకపోతే నాకు నష్టమేం లేదు. ఇంతమంది మనసు గెలుచుకున్నా నేను ఫస్ట్ ఆఫ్. ఇంతమంది ప్రేమ ఉంది నా మీద. హేమ హేమ అని నాకు వాట్సాప్లో కానీ మెసేజ్లు కానీ, ఈయనకు మా ఆయన చదువుతాడు, నేను చదవను. నాకు చెప్తాడు కదా ప్రతి ఒక్కటి. చెడు చెప్పాడు ఎప్పుడు, మంచి చెప్తాడు. అట్లాంటప్పుడు మీకు వచ్చే నష్టం ఏముంది దాంట్లో? ఇది మాత్రం ప్లీజ్ అక్క, మీరు ఎవ్వరు బాధపడొద్దు. నా చెడు కామెంట్ ఈరోజు లేడీస్ పెట్టిర్రు, దాంట్లో నేను 3 సార్లు పెట్టింది ఒక ఆమె. అందుకోసం నాకు కోపం వచ్చి నేను చేసిన తప్పిస్తే నా చెడు కామెంట్ల వాళ్ళకి మాత్రమే చెప్పినాక మీరు అందరు బాధపడొద్దు. ఎవరైనా సరే నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఆ కామెంట్లు కూడా నేను డిలీట్ చేయలే, మా ఆయన డిలీట్ చేయలేదంటే అట్లనే ఉన్నాయి. కాకపోతే మీకు అనిపిస్తే చదవండి ఆ కామెంట్లు. చదివినాక మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.